నమస్కారం ప్రజలారా. మన ఆర్కే రోజా అక్క నిన్న షర్మిల గారు ప్రెస్ మీట్ పెట్టినారు. సరే, దాంట్లో వివేకం సార్ గారి హత్య ఏ విధంగా జరిగింది, ఏంది కథ, అంతఃపురంలోని కుట్రేనా లేదంటే బయట నుంచి వచ్చినారా ఏందని ఆమె ఒక ప్రెస్ మీట్ అయితే పెట్టి మాట్లాడింది. అందులో భాగంగా ఆమె మాట్లాడింది, షర్మిల గారు మాట్లాడిన తరువాత ఈమె ట్విట్టర్లో ఒక పోస్ట్ పెట్టింది, ట్వీట్ చేసింది. సరే, ఈమె చేసిందా లెక్కించి రాయించుకునిందా అనేది పక్కన పెడితే ఏమొక తెలిసే కదా, సరే బాగానే ఉండాది. మరి కామెంట్లు ఎందుకైతే ఆఫ్ చేసింది? కామెంట్ బాక్స్ని ఉండియచ్చు కదా, ఎవరన్నా చంపినోళ్ళు లేదంటే మనమే చంపినారా లేదంటే ఏంది, రాష్ట్ర ప్రజానీకం ప్రజల యొక్క నాడి ఏ విధంగా ఉండదు అనేది ఈమె కామెంట్ బాక్స్లోకి వచ్చి చెప్తారు కదా. ఈమె ఏదైతే రాసిందో రాసిన దాని కింద వాళ్ళ యొక్క అభిప్రాయాన్ని కూడా తెలియజేస్తారు కదా. ఎందుకైతే ఆఫ్ చేసింది? సరే, ఈమె ఇంతకు ఏమి రాసింది, ఏంది కథ అనేది కూడా మనం ఒకసారి చిన్న వీడియో విశ్లేషణ చేద్దాం. ఎందుకంటే వివేకం సారి హత్య జరిగిందంటేనే మన పార్టీకి చాలా డ్యామేజు. అందులో భాగంగా మళ్ళా షర్మిల గారు వచ్చి మాట్లాడటం, మళ్ళా మన రోజక్కాయ వచ్చి మాట్లాడటం, ఇవన్నీ మనకు ఇబ్బందులు. కాబట్టి ఏమి అసలు విషయం ఏందనేది ఒకసారి మనం ఏమి రాసిందో చూద్దాం. ఇది ఆమె రాసినటువంటి రాత. సరే, ఏమి రాసింది ఏందనేది ఒకసారి చూద్దాం. ఇది మళ్ళా ఎవరిదో అకౌంట్ అనుకుంటారు, ఇది మా అక్క అకౌంటే, ఇదో రోజా సెల్వమణి అని ఉన్నది. ఓకే, షర్మిల గారు ప్రెస్ మీట్లో మాట్లాడిన విషయాలు చూద్దాం. ఇంత తెలుగు ఆర్కే రోజా రాయాలన్నా కష్టమే, పక్కా ఎవరో రాసుంటారు అనేది నా ఉద్దేశం. మీ యొక్క అభిప్రాయం కూడా కామెంట్లో తెలియజేయండి. ఒకరిపై అసూయ ద్వేషంతో నారా chandrababu నాయుడు గారి హ్యాండిల్ ఇది. ఎన్సిబిఎన్ చేతిలో కీలు బొమ్మగా మారి రాజకీయాలు చేసేవారు గొప్పగా ప్రసంగిస్తారని ఎలా అనుకోవాలి? నేను ఈ విషయాన్ని మాత్రం నేనైతే ఒప్పుకుంటా. ఎందుకంటే మనకు తాడేపల్లి ప్యాలెస్లోంచి పేపర్ రావాలా, మనం మాట్లాడాలా. షర్మిలకు మైక్ ఇచ్చే అనర్గళంగా గంట సేపైనా మాట్లాడుతుంది, ఇదైతే ఒప్పుకుంటా నేను కూడా. ఎందుకంటే ఆమె రాజన్న బిడ్డే. మరి అన్నకు పేపర్ ఇచ్చినా కూడా నందన్న తత్తత్త అంటాడు. తెలుగులో మాట్లాడాలన్నా ఇంగ్లీష్ అయినా, ఏమో తెలుగులో అయినా మాట్లాడుతుంది, ఇంగ్లీషులో అయినా మాట్లాడుతుంది. మనమైతే చూసినాము. వివేకాను తామే చంపామని టీవీ ప్రత్యక్ష ప్రసారాల్లో తమతో తాముగా చెప్పుకున్న అసలు హంతకులుగా అప్రూవర్గా మార్చి వారికి బెయిల్ వచ్చేలా చేసి వారిని నిరంతరం కాపాడుతూ ఇప్పుడు వారినే హీరోలుగా చూపిస్తున్నారు. ఒకప్పుడు వేల రూపాయలకు అప్పులు చేసిన వారు ఇప్పుడు లక్షాధికారులు అయ్యారు. ఇది ప్రజలందరికీ స్పష్టంగా తెలుస్తోంది షర్మిల గారు అని పెట్టింది. అదేవిధంగా వివేకా గారి హత్య జరిగినప్పుడు అధికారంలో chandrababu ఉన్నారు. ఈ కేసు విచారణను సిబిఐకి అప్పగించమన్నది, విచారణ పక్క రాష్ట్రానికి మార్చమన్నది మీరే. ఇప్పుడు అధికారంలో మీ chandrababu ఉన్నా ఏడుపు మాత్రం మీదే. నీకు సిగ్గు ఉంటే కొద్దిగా అన్నా, మనం గత 5 సంవత్సరాలు మనం అధికారంలో ఉన్నప్పుడు దేనికైతే సిబిఐకి కేసు ఇలా ఎందుకైతే ఇలా అప్పుడు సిఐడికి ఇచ్చామంటే సిబిఐకి మాకు రాష్ట్రంలో ఉండేటువంటి వ్యవస్థల మీద నమ్మకం లేదు అన్నటువంటి మన జగనన్న, మరి దేనికైతే సిబిఐకి ఇలా మనం అధికారంలోకి వచ్చిన తర్వాత ఎందుకు ఇలా చెప్పు దానికి. మనం అధికారంలో వచ్చినాము, నారాసుర రక్త చరిత్ర అని చెప్పి రాసినాము, రాసిన దానికి మరి తమరు ఎందుకైతే జగనన్నకు చెప్పలా? జగనన్న సిబిఐకి ఇద్దాము, ఎవడైతే హంతకుడు ఉన్నాడో వాడిని మనం పట్టుకుందాము, వాడిని మనం పట్టుకుంటే మనం ఖచ్చితంగా 30 సంవత్సరాల పాటు మనమే అధికారంలో ఉంటామని చెప్పి నువ్వు ఎందుకు చెప్పాలా ఆ రోజా అని రాష్ట్రంలో ఉండే ప్రజలు అనుకుంటారు ఈరోజు. అదేవిధంగా నిర్దోషులను బలి చేయాలన్న ఆరాటం ఎందుకు? chandrababu రాజకీయ లబ్ధి కోసం రూపొందించిన కుట్రలో మీరు సాధారణంగా మారిన మాట వాస్తవం కాదా షర్మిల గారు? దీని భాగంగానే మీరు నిర్దోషులపై బురద జల్లుతూ తప్పుడు ఆరోపణలు చేస్తున్నారు. ఎవరు నిర్దోషులు అంటే అన్ననే లేదంటే ఎవరని, ఎవరు అన్ని అంటాలే నిర్దోషులు ఎవరని? chandrababu కు మేలు చేయాలన్న మీ తాపత్రయం, మీ లక్ష్యం, మీ ఉద్దేశం ప్రజలకు పూర్తిగా అర్థమవుతుంది. చివరికి మీ అన్నగారిని ఇబ్బంది పెట్టడమే మీ అసలు గమ్యం. బాబు కక్ష రాజకీయాల్లో మీరు మరో కోణంగా మారిన విధానాలు చూస్తూను ప్రజలు గమనిస్తున్నారు అని చెప్పి పెద్ద లేఖ రాసింది నాయన. నేనేం చెప్తానంటే షర్మిలక్క బ్రహ్మాండంగానే వివేకం సార్ని ఎవరైనా ఏందని ఆమె ఎన్నికల ముందే మాట్లాడింది, మళ్ళీ ఇప్పుడు రోజు ఎక్కువ వచ్చింది. నేను ఏం చెప్తానంటే నువ్వు అధికారంలో ఉన్నావు, మనం అధికారంలో ఉన్నప్పుడు అన్నా జగనన్న షర్మిలక్క మాట్లాడినది ఏదైతే ఉన్నదో మనం దాన్ని ఖచ్చితంగా ఎవడైతే హంతకుడు ఉన్నాడో మనం నిరూపిద్దాం, మనం హంతకుడికి మన సపోర్ట్ లేదని కరాఖండిగా చెప్పుదాం అని చెప్పి నువ్వు ఎందుకైతే చెప్పలా? ఎందుకు చెప్పలా చెప్పు. షర్మిలకు ఏది వాటా ఇచ్చినాడా ఆస్తిలో, ఇలా పెరుక్కున్నాడు మళ్ళా, ఎందుకు చెప్పలా? అన్న మన ఇంట్లో ఏంది ఈ విధంగా ఉన్నది, మనం అంతా కూడా ఒక ఫ్యామిలీ కదా అని ఎందుకు చెప్పలా? నువ్వు షర్మిల ద్వారా ఏ రోజు లబ్ధి పొందలేదా? ఏ రోజు లబ్ధి పొందలేదా అంట. షర్మిలకు జరిగినటువంటి అన్యాయం నీకు జరుగుంటే నీకు తెలుస్తుందని రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానీకం అనుకుంటున్నారు, నేను అనుకునేది కాదు. ఈరోజు ఏదో ఆమె మాట్లాడింది, నువ్వు ఒక ట్వీట్ పెట్టినావు అని చెప్తే కామెంట్ బాక్స్ ఎందుకు ఆఫ్ చేసుకున్నావు? నువ్వంతా ఇవన్నీ కూడా ఈ రాతలన్నీ కరెక్ట్గా రాతలేనని అంటే కామెంట్ బాక్స్ ఎందుకు ఆఫ్ చేసుకోవాల్సి వచ్చింది? రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజల అభిప్రాయం కూడా స్వీకరించు, రాష్ట్ర ప్రజల అభిప్రాయాన్ని కూడా స్వీకరించాలి కదా నువ్వు. తిట్టేవాళ్ళు ఉంటారు, మంచి చెప్పేవాళ్ళు ఉంటారు, చెడ్డ చెప్పేవాళ్ళు ఉంటారు. నా కామెంట్లు చూడు ఒకసారి ఎట్టొచ్చాయో. అమ్మ నా బూతులు కూడా తిడతారు. ఎందుకు? మన అన్న అంటే పన్నోళ్ళు, అన్న అంటే నచ్చేవాళ్ళు మంచి కామెంట్లే పెడతారు. అన్నను ముఖ్యమంత్రిని చేసుకోకూడదు అనుకునేటువంటి వాళ్ళే తప్పుడు కామెంట్లు పెడతారు, రకరకాలైనటువంటి కామెంట్లు వస్తూ ఉంటాయి. వాటికి అందరికీ కూడా నీకు నచ్చితే స్పందించు, నచ్చుకుంటా ఉంటే నీ పాటికి నువ్వు కాముగా ఉండు. నేను అనేది ఏంటంటే రాష్ట్రంలో ఉండేటువంటి నీ అభిప్రాయాన్ని తెలియజేసినప్పుడు రాష్ట్ర ప్రజల అభిప్రాయం కూడా నువ్వు కూడా ఒకసారి తెలుసుకోవాలి కదా అనేది నా ప్రశ్న. ఏది ఏమైనప్పటికీ కూడా రాష్ట్ర ప్రజలారా, కూటమి ప్రభుత్వంలో వివేకం సార్ గారి హత్య ఏదైతే ఉన్నదో, హంతకులు ఎవరైతే ఉండారో వాళ్లకు ఖచ్చితంగా శిక్ష పడతాదని నేనైతే అనుకుంటా ఉండా. మరి వివేకం సార్ ఆత్మశాంతి కలగాలంటే ఖచ్చితంగా హంతకులకి శిక్ష పడాల్సిందేనని నా అభిప్రాయం. మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కూడా తప్పకుండా కామెంట్ రూపంలో తెలియజేయండి. నమస్కారం.